అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నారు. సూరే అన్నూర్ 21 నుంచి 26వ ఆయత్ వరకు 3 వ రుకు. విశ్వసించిన జనులారా, శైతాన్ అడుగుజాడలలో నడవకండి. వాడిని ఎవరు అనుసరించినా అతనికి వాడు అశ్లీలమైన దానిని, చెడును మాత్రమే ఆదేశిస్తాడు. అల్లాహ్ అనుగ్రహం, ఆయన కరుణా కటాక్షాలు మీ పైన లేకపోయినట్లయితే మీలో ఏ వ్యక్తి పరిశుద్ధుడు కాజాలడు. కానీ అల్లాహ్ తాను తలిచిన వారిని తానే పరిశుద్ధపరుస్తాడు. అల్లాహ్ సమస్తం వినేవాడు, సర్వం తెలుసుకునేవాడు. మీలో ఎవరు దైవానుగ్రహం కలిగిన వారో, మరెవరు స్తోమత గలవారో వారు తమ బంధువులకు, నిరుపేదలకు, దైవ మార్గంలో వలస వచ్చిన ముహాజిర్లకు సహాయం అందించబోమని ప్రమాణం చేసుకోరాదు. వారిని క్షమించి వేయాలి, మన్నించాలి. అల్లాహ్ మిమ్మల్ని క్షమించాలని మీరు కోరుకోరా? అల్లాహ గుణం ఇదే, ఆయన క్షమించేవాడు, కరుణించేవాడును. సౌశీలురు, అమాయకులు, విశ్వాసులు అయిన స్త్రీలపైన అపనిందలు మోపేవారికి ఇహపర లోకాలలో అభిశాపం విధించబడింది. వారికి కఠోర యాతన పడుతుంది. వారు ఆ దినాన్ని మర్చిపోరాదు. ఆ రోజున స్వయంగా వారు నోళ్లు, స్వయంగా వారి కాళ్ళు, చేతులు వారి చేష్టలకు సాక్ష్యం పలుకుతాయి. వారు అర్హులైన ప్రతిఫలం అల్లాహ్ వారికి ఆ రోజున పూర్తిగా ఇచ్చివేస్తాడు. వారికి తెలిసిపోతుంది అల్లాహ మాత్రమే సత్యం అని. సత్యాన్ని నిజం చేసి చూపెట్టేవాడా నేను. అశుద్ధ స్త్రీలు అశుద్ధ పురుషులకు, అశుద్ధ పురుషులు అశుద్ధ స్త్రీలకు సరి. పరిశుద్ధ స్త్రీలు పరిశుద్ధ పురుషులకు, పరిశుద్ధ పురుషులు పరిశుద్ధ స్త్రీలకు ప్రత్యేకం. వీరి శీలం పరిశుద్ధమైనది, కల్పన చేసి అల్లేవారి మాటలకు అతీతమైనది. వీరికి దైవ క్షమాపణ, గౌరవప్రదమైన ప్రాప్తి ప్రత్యేకమై ఉన్నాయి. 18వ వివరణ. అంటే శైతాన్ మిమ్మల్ని చెడుల మురికిలో ముంచాలని కాచుకు కూర్చున్నాడు. అల్లాహ్ తన అనుగ్రహం వల్ల మంచి చెడుల విచక్షణను మీకు బోధించకపోతే, మీకు సంస్కరణా బోధనలు, సద్బుద్ధి అనుగ్రహించకపోతే మీలో ఏ ఒక్కడునూ తన సొంత బలిమి మీద పరిశుద్ధుడు కాలేడు. పరిశుద్ధత ఎవరికి ప్రసాదించాలి అన్న అల్లాహ విధి నిర్ణయం గుడ్డిగా జరగదు, జ్ఞానం ఆధారంగానే జరుగుతుంది. అల్లాహకు తెలుసు ఎవరిలో మంచిని కోరే కాంక్ష ఉందో, మరెవరు చెడు వైపునకు మొగ్గు చూపుతాడో. ప్రతి వ్యక్తి తన ఏకాంత కుహారాల్లో చేసే మాటలు అల్లాహ వింటూ ఉంటాడు. ప్రతి వ్యక్తి తన ఆంతర్యంలో ఆలోచించే ప్రతిదీ అల్లాహకు తెలియకుండా ఉండదు. ఈ ప్రత్యక్ష జ్ఞానం ఆధారంగానే అల్లాహ్ నిర్ణయిస్తాడు ఎవరికి పరిశుద్ధత నొసగాలో, ఎవరికి కూడదో.
మహానీయ ఆయిషా రజియల్లాహ ఇలా సెలవిచ్చారు: పైన పేర్కొన్న ఆయట్లలో పరమప్రభు అల్లాహ నా విముక్తిని అవతరింపజేసినప్పుడు హజరత్ అబూబకర్ రజీ తాను మిస్తహా బిన్ ఉపాసాకు చేసే సహాయాన్ని విరమించుకుంటానని ప్రమాణం చేసుకున్నారు. మిస్తాహా బిన్ ఉసాసాకు చేసే సహాయాన్ని విరమించుకుంటానని ప్రమాణం చేసుకున్నారు. ఎందుకంటే ఆయన అటు బంధుత్వపు సంబంధానికి విలువనివ్వలేదు, ఇటు హజరత్ అబూబకర్ రజీ జీవితమంతా తనకు తన కుటుంబం వారికి చేస్తున్న మేళ్ల దృష్ట్యానైనా సిగ్గుపడలేదు. దాని మీదట ఈ ఆయత్ అవతరించింది. దీన్ని వినగానే హజరత్ అబూబకర్ వెంటనే అన్నారు, దైవం తోడు, మా తప్పిదాలు మన్నించబడాలనే మేము తప్పక కోరుకుంటున్నాము మా ప్రభు. తరువాత ఆయన తిరిగి మిస్తహా సహాయాన్ని ప్రారంభించారు. మున్పటి కన్నా అధికంగా ఆయన పట్ల మేలు చేయసాగారు. హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ ఉల్లేఖనం ప్రకారం మహానీయ అబూబకర్ ఒక్కరే కాక ఇంకా కొందరు సహచరులు సైతం అప్పుడు ప్రమాణం చేసుకున్నారు. ఎవరెవరైతే ఈ అపవాదు వ్యాప్తిలో పాలు పంచుకున్నారో వారికి తాము ఎలాంటి సహాయము చెయ్యరాదని అయితే ఈ ఆయత్ అవతరణ తర్వాత వారంతా తమ ప్రమాణాన్ని మరల్చుకున్నారు. ఈ విధంగా ఈ ఉపద్రవం కారణంగా వ్యాపించిన వెగటు ఇట్టే మటుమాయమైపోయింది. ఇక్కడ ఒక ప్రశ్న. ఒక వ్యక్తి ఏదైనా పనిని గురించి ప్రమాణం చేసుకున్నప్పుడు ఆ తర్వాత అతనికి తెలుస్తుంది అందులో ఎలాంటి శుభం లేదని. దాన్ని అతను మరల్చుకుని శుభమున్న విషయాన్ని అవలంబించినట్లయితే అతను ప్రమాణభంగం చేసినందుకు ప్రాయశ్చిత్తం చెల్లించాలా వద్దా? ఫికహావేత్తల ఒక వర్గం శుభాన్ని అవలంబించడమే దాని ప్రాయశ్చిత్తం అని అంటుంది, అంతే తప్ప మరో ప్రాయశ్చిత్తం అవసరం లేదని అంటుంది. దానికి వీరు ఇదే ఆయత్ను ఆధారంగా తీసుకొని వాదిస్తారు. ఇందులో అల్లాహ హజరత్ అబూబకర్ని ప్రమాణం భంగపరచమని ఆదేశించాడు, కానీ ప్రాయశ్చిత్తం చెల్లించాలని ఆదేశం ఇవ్వలేదు. ఇదే కాక ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన ఒక బోధనను కూడా ఆధారంగా చెబుతారు. ఒక వ్యక్తి ఒక విషయం పట్ల ప్రమాణం చేసుకున్న తర్వాత మరో విషయం ఇంతకన్నా మంచిదని అతనికి తెలిస్తే అతను ఆ మరీ మంచి విషయాన్నే అవలంబించాలి. ఆ మంచి విషయాన్ని అవలంబించడమే దాని ప్రాయశ్చిత్తం. మరో వర్గం ప్రకారం ప్రమాణభంగానికి సంబంధించిన విషయంలో ఒక ప్రత్యేకమైన స్పష్టమైన ఆజ్ఞను అవతరింపజేశాడు అల్లాహ్. అల్బఖ్రా 225వ ఆయత్, అల్మాయిదా 89వ ఆయత్.
దాన్ని ఈ ఆయత్ ఇటు రద్దుపరచనూ లేదు, లేదా స్పష్టంగా అందులో ఏదైనా సవరణను ప్రతిపాదించలేదు. అందువల్ల ఆ ఆదేశం దాని స్థానాన అలాగే ఉంది. అల్లాహ ఇక్కడ మహానీయ అబూబకర్ రజీని ప్రమాణం భంగపరచాలన్న ఆదేశాన్ని అయితే తప్పక ఇచ్చాడు. కానీ నీకు ఎటువంటి ప్రాయశ్చిత్తం ఇది కాదు అని చెప్పలేదు. పోతే ప్రవక్త మహానీయుల ఆదేశం దాని భావం తప్పుడు లేదా అనుచితమైన ప్రమాణం చేయడం వల్ల కలిగే పాపం సముచితమైన మాటను అవలంబించడం మూలంగా ప్రక్షాళితం అవుతుంది అన్నది. ఈ ప్రవచనానికి అర్థం ప్రమాణ ప్రాయశ్చిత్తాన్ని రద్దుపరచడం కాదు. కాగా మరో హదీసు దీన్ని విశదపరుస్తుంది. అందులో ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: ఎవరైనా ఏదైనా ప్రమాణం చేసుకున్న తరువాత మరో విషయమే ఇంతకన్నా మంచిదని తెలిస్తే ఆ మంచి విషయాన్నే అవలంబించాలి. చేసుకున్న ప్రమాణానికి ప్రాయశ్చిత్తాన్ని చెల్లించడం అతని విధి. దీనివల్ల ప్రమాణభంగానికి ప్రాయశ్చిత్తం చెల్లించాలన్న మాట వేరు, మంచిని చేయకపోయినా పాపానికి ప్రాయశ్చిత్తం చెల్లించడం వేరు. ఒకదాని ప్రాయశ్చిత్తం మంచిని అవలంబించడం, మరో దాని ప్రాయశ్చిత్తమైతే ఖురాన్ స్వయంగానే నియమించింది. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 7 సూరా సాత్ పాదసూచిక 46. మూలంలోని పదం గాఫిలాత్ అన్నది. దాని భావం సాధారణమైన ఎలాంటి మోసం కపటం ఎరుగని సౌజన్యశీల మహిళలు.